ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజా విజయభేరి. గుంటూరు, కృష్ణా పట్టభద్రుల స్థానంలో తిరుగులేని ఆధిక్యంతో గెలుపు. ఏడో రౌండ్లోనే మ్యాజిక్ ఫిగర్ దాటేసిన రాజా. ఉభయ గోదావరి పట్టభద్రుల స్థానంలో తొలి రౌండ్లో రాజశేఖర్కి ఆధిక్యం. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గంలో శ్రీనివాసులు నాయుడు గెలుపు. సో రా రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల్లో కూటమి హవా స్పష్టమైంది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఘన విజయం సాధించారు. ఇక్కడ మొత్తం తొమ్మిది రౌండ్లు ఉండగా మంగళవారం తెల్లవారుజామున మూడు పదిహేను గంటలకు ఏడో రౌండ్ పూర్తి చేసేసరికి ఆయనకు అరవై ఏడు వేల రెండు వందల యాభై రెండు ఓట్ల ఆధిక్యం వచ్చింది. ఇంకా రెండు రౌండ్లు మిగిలి ఉండగానే మ్యాజిక్ ఫిగర్ దాటి సో ఒక లక్ష పద్దెనిమిది వేల డెబ్బై ఓట్లతో రాజా విజయం సాధించారన్నమాట. మరోవైపు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గంలో గాదె శ్రీనివాస నాయుడు విజయం సాధించారు. ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ పదివేల ఎనభై అరవై ఎనిమిది ఓట్లు కాగా ఆయనకు పన్నెండు వేల ముప్పై ఐదు ఓట్లు వచ్చాయి. దాంతో ఆయన గెలిచినట్లు ప్రకటించారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గంలో మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి కూటమి అభ్యర్థి పే ఇక్కడ పేర పేరాబత్తుల రాజశేఖర్కి ఆధిక్యం లభించింది. దీంతో రెండు పట్టభద్రుల స్థానాల్లో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించగా దూసుకువెళ్తున్నారన్నమాట ఘన విజయం దిశగాన. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇద్దరిలో ఎవరు గెలిచినా కూడా కూటమి గెలిచినట్లే. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్డీఏ పక్షాలు మద్దతిచ్చిన అభ్యర్థికి విజయం అన్నమాట. యూటీఎఫ్ ముసుగులో వచ్చిన వైకాపాకు ఘోర తిరస్కరణ అయితే జరిగింది. వ్యూహాత్మకంగా వ్యవహరించి ఆ పార్టీ కుట్రను అయితే తిప్పికొట్టాం, పల్లా శ్రీనివాసరావు విధంగా అచ్చెన్నాయుడు స్పష్టం చేశారన్నమాట. సో ఏదేమైనా వీరైతే గెలవడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.